Hello! Hi, this is Santoshi. ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel Santoshi vlogs #Thulvika. ఈరోజు నా వ్లాగ్‌లో స్పెషల్ ఏంటంటే, it's very special vlog నాకు ఇది. చాలా హ్యాపీనెస్ ఉన్న at the same time sad కూడా అలాగే ఉంది. తుల్వికాకి ఈ మధ్య హెల్త్ బాగాలేదు, అందుకే వీడియోలు కంటిన్యూగా అప్లోడ్ చేయలేకపోతున్నాను. I'm so sorry. తుల్వికాకి అక్షరాభ్యాసం చేయించాం విజయనగరం జ్ఞాన సరస్వతి అమ్మవారి టెంపుల్లో. ఇది లాస్ట్ మంత్‌లో చేయించాం అనమాట. ఇప్పటికి అప్రాక్స్ 1 మంత్ అయిపోయింది. కానీ ఎడిట్ చేయడం అవ్వలేదు. తుల్విక కొంచెం హెల్త్ బాగోపోవడం, నాకు ఖాళీ ఉండకపోవడం, సో చాలా డిలే అయిపోయిందనమాట. ఫైనలీ ఈ మొత్తం చిన్న చిన్న బిట్ల కింద తీసాను. కంప్లీట్‌గా నేను కూడా వ్లాగ్ షూట్ చేద్దాం అనుకోలేదు, కానీ అది చిన్న చిన్న బిట్స్ అని చెప్పాను కదా, అవే అప్లోడ్ చేస్తాను. తుల్వికాకి జ్ఞాన సరస్వతి అమ్మవారి టెంపుల్ విజయనగరం చాలా వరకు తెలుసు అందరికీ. టెంపుల్లో చేసాం అనమాట వసంత పంచమి రోజు. అసలు మాకు టికెట్లు కుదరలేదు ఆ రోజు. ఇంకో విషయం ఏంటంటే అక్కడ మాకు రిలేటివ్స్ ఉన్నారు, వాళ్ళ ద్వారా టికెట్ తీయడం అయ్యింది. 2 డేస్ ముందే ఓపెన్ చేస్తే చాలా క్రౌడ్ ఉందన్నమాట. ఆ క్రౌడ్కి ఇంకా టికెట్లు దొరకవు మాకు అని మేము ఫిక్స్ అయిపోయాం లిటరలీ. టికెట్లు కూడా దొరకలేదు మాకు. మార్నింగ్ 10:30కి అలా కావాలనుకున్నాం, టికెట్స్ దొరకలేదు, క్లోజ్ అయిపోయాయి అన్నీ అన్నారు. సో ఓకేలే ఇంకేం చేస్తాం, ఆ రోజు వసంత పంచమి చేస్తే మంచిది అని అనుకున్నాం. కానీ టికెట్లు కుదరకపోవడం వల్ల ఓకే. తర్వాత రథసప్తమి ఉందన్నమాట. రథసప్తమి రోజు చేయించుకుందాంలే అనేసి లైట్ తీసుకున్నా. అండ్ వసంత పంచమి ముందు రోజు టికెట్లు మళ్ళీ ఓపెన్ చేశారు. అక్కడ మాకు రిలేటివ్స్ ఉన్నారని చెప్పాను కదా, వాళ్ళు మళ్ళీ టికెట్ని వెళ్ళి రిక్వెస్ట్ చేస్తే వేరే వాళ్ళ ద్వారా 2:30కి మాకు టికెట్ వచ్చింది. సో చాలా హ్యాపీగా అనిపించింది. ఆ ముందు రోజు అనమాట, నైట్ రేపు వెళ్తున్నాం అంటే ముందు రోజు నైట్ 10:30కి అలాగా 9:30కి టికెట్ మాకు కన్ఫర్మ్ అయిందనమాట. Very blessed. Okay, finally Vasantha Panchami రోజే వెళ్తున్నాం అని హ్యాపీగా అనిపించింది. అమ్మవారు బ్లెస్సింగ్స్ కూడా మాకు ఆ రోజు అలాగే ఉన్నాయి. That Ramesh వాళ్ళ ఫ్రెండ్స్ స్టూడెంట్ అంట పంతులు. అప్పటికప్పుడు మేము వెళ్ళడమే 2:15 అయిపోయింది. 2:30కి మా బ్యాచ్ లైన్ మొత్తం ఫుల్ అయిపోయింది. మేము 2:15కి వెళ్ళాం కదా, 15 మినిట్స్కి ఇంకా లాస్ట్లోనే ఉన్నాం. ఏంటి ఇంకా ఇంత లాస్ట్ అయిపోయాం అని అనుకున్నాం. కాకపోతే పంతులు తెలియడం వల్ల మాకు విఐపి ద్వారా తీసుకెళ్ళి ముందు లైన్లో కూర్చోబెట్టారు. నిజంగా అది కూడా చాలా ప్లస్ అయింది మాకు. అక్కడ తెలిసిన వాళ్ళు ఉంటే ఇంకా ప్లస్. కాకపోతే నార్మల్ టైంలో ఇంత క్రౌడ్ ఉండదు. ఆ రోజు వసంత పంచమి అవ్వడం వల్ల తెలిసిన వాళ్ళు ఉంటే నిజంగా లక్కే, చాలా హెల్ప్ చేశారు వాళ్ళైతే. మాకు టెంపుల్లో దర్శనం కానీ పూజ కానీ చాలా బాగా అయింది. అండ్ టెంపుల్లో దర్శనం, సరస్వతీదేవి టెంపుల్లో దర్శనం అవుతుంది కదా, సరస్వతీదేవి టెంపుల్ చుట్టూ ప్రదక్షిణ చేయాలంట. ఇదివరకు అలా చేసేవారు, నార్మల్ డేస్లోనే అలా చేయడం. పంచమి ఇలాంటి టైంలో చాలా క్రౌడ్ ఉంది అసలు. ఇక్కడ నేను చూపిస్తాను చూడండి. టెంపుల్లోకి వెళ్ళడానికి కూడా టెంపుల్కి మనకి చాలా దగ్గర డిస్టెన్స్, కానీ లైన్స్ పెట్టేశారు.
ఒక 20, 30 లైన్స్ అయితేనే గానీ ఇక్కడ చూపిస్తున్నాను కదా! అమ్మవారిని దర్శించుకోవడం అవ్వదు. సో, అంత క్రౌడు. అక్కడి వరకెళ్ళి లైట్ ఓకే. మనం బయట నుంచి దండం పెట్టేసుకుందాం, పిల్లల్ని తీసుకొని వెళ్ళలేము ఈ లోపలికి అని అనిపించింది. రమేష్ వద్దన్నారు. కానీ ఇంత దూరం వచ్చాం, మళ్ళీ ఎప్పుడొస్తామో తెలీదు. అమ్మవారి టెంపుల్‌కి దర్శనం చేసుకునే వెళ్దాం అన్నాం. అండ్ ఫైనల్లీ అమ్మవారు I'm very blessed, చాలా హ్యాపీగా అనిపించింది. వసంత పంచమి రోజు తుల్వికకి అక్షరాభ్యాసం చేయించడం. చాలామంది ట్రై చేశారు, అవ్వలేదంట. అండ్ that two అక్కడికొచ్చి వెళ్ళిపోయిన వాళ్ళైతే ఇంకా ఎక్కువ మందున్నారు. చాలా క్రౌడ్, అసలు ఇసుకేస్తే రాలేని జనాలు. అండ్ పిల్లలందరికీ పట్టులంగా జాకెట్టు, పట్టు పంచలు ఇలాంటివి కట్టారు. ఆ క్రౌడ్‌కి, ఆ ఎండలకి పిల్లలు ఎక్కడ పడితే అక్కడ అలా ఏడ్చుకునే ఉన్నారనమాట. నేను అనుకున్నాను తుల్విక కూడా పట్టులంగా జాకెట్టే ప్రిఫర్ చేద్దామని, కొత్త డ్రెస్సులుండాలి. కానీ వద్దులే ఎక్కువ ఎండ కాస్తుందనేసి ఇలాగా నార్మల్ కాటన్ డ్రెస్సే ఏసాను. అండ్ then next ఒక 3 డేస్, 4 డేస్ తర్వాత తుల్వికకి స్కూల్లో జాయిన్ చేశామనమాట. స్కూల్లో జాయిన్ చేయడం ఫస్ట్ 2 డేస్ చాలా హ్యాపీగా ఎళ్ళిపోయింది. అసలు
హాయ్ తుల్విక, స్కూల్కి వెళ్ళావా నువ్వు? సరే నాకు చెప్పు అయితే ఈరోజు స్కూల్లోని ఏమేమి చెప్పారు, నువ్వు ఎలా ఎంజాయ్ చేసావో చెప్పు. నీ ఫ్రెండ్స్ వచ్చారా స్కూల్లో? నీకు నచ్చారా ఎవరైనా? బాగా మాట్లాడారా? నీ ఫ్రెండ్స్ పేరు చెప్పు నాన్న.
నేను చచ్చిపోయాను.
How's first day? ఏ బాగుందా ఫస్ట్ డే స్కూల్? బాగాలేదా? నువ్వు స్కూల్కి వెళ్ళడం ఏంటి, నా మీద అలగడం ఏంటి ప్రతిసారిని? ఎందుకు మాట్లాడావు చెప్పు మరి, నువ్వు దాంగుడు పోవద్దు, చెప్పు ఎందుకు మాట్లాడవు. నీకోసం నేను చాక్లెట్స్ కొంటాను, కొనాలా? అయితే చెప్పు, నీ ఫస్ట్ డే స్కూల్ ఎలా ఉంది?
చెప్పుకున్నా.
మీ మేడం ఏం చెప్పారు నీకు?
ఐస్ క్రీమ్ చెప్పాడు.
ఐస్ క్రీమ్ చెప్పారా? ఏబిసీలు చెప్పలే? సరే, మీ మేడం బాగున్నారా? బాగా చెప్పారా నీకు? సరే అయితే ఇంకో విషయం చెప్పునానా, నీకు ఏబిసీలు వచ్చా? రావా? చెప్పవా? సరే బ్యాగ్ అయితే వేరే వాళ్ళకి ఇచ్చేద్దాం అయితే, నీకు రావంటున్నావు. సరే రేపు నేను స్కూల్కి వెళ్ళదు. ఓకే ఓకే డన్. వద్దు కదా, నువ్వు అలుగుతున్నావు కదా, వెళ్ళు, అందులో కాంతారా ఉంది, వెళ్ళు. కాంతారా ఏంటి? మిమ్మీలే ఏమీ రాదు నాన్న నీకు.
ఆ ఆ ఊ ఊ
సరే మేము మేడం నిన్ను గుడ్ ఇంకా కమ్ ఫాస్ట్, టైం అవుతుంది స్కూల్కి. వెళ్ళిపోతావు స్కూల్కి? చెప్పు మరి బెలూన్ తీసి చెప్పు, స్కూల్కి వెళ్ళిపోతావు నాన్న? ఎందుకు నాన్న ఏడుస్తున్నా? సరే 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 సరే, ఈ ఒక్కరోజే, రేపు సండే నాన్న, హాలిడే రేపు. ప్లీజ్ నాన్న. ఏం చేస్తావు మరి ఇంటి దగ్గర ఉండి చెప్పు. సరే సరే చెప్పు అయితే, స్కూల్ మానేసి ఇంటి దగ్గర ఉండి ఏం చేస్తావు చెప్పు. ఏం చేస్తావు ఇంటి దగ్గర ఉండి? ఎక్కడికి వెళ్తావు? ఎవరింటికి వెళ్తావు? తులసి వాళ్ళ ఇల్లు స్కూలా నీకు? ఆహా, ఇంకేం చేస్తావు అయితే ఇంటి దగ్గర ఉండి చెప్పు. ఇంకే రేపు సండే నాన్న, రేపు హాలిడే, స్కూల్ లేదు, ఈ ఒక్కరోజే. ప్లీజ్ నాన్న, ప్లీజ్ లుల్లుగాడు వెళ్ళిపో ప్లీజ్. నా బంగారు తల్లి కదా, నా బంగారు తల్లి కదా. మరి ఎక్కడికి వెళ్తావు? ఎవరింటికి వెళ్తావు? తులసి ఇంటికి ఎందుకు? తులసి వాళ్ళ ఇంటికి వద్దు, వెళ్ళొద్దు నువ్వు. నో, స్కూల్కి వెళ్ళి రిటర్న్ వస్తావు కదా, అప్పుడు వెళ్ళు తులసి వాళ్ళ ఇంటికి.
తుల్వికాకి ఫోర్త్ డే స్కూలు. ఫోర్త్ డే నుంచి పేచీలు పెట్టడం స్టార్ట్ చేసేసింది. అసలు ఎళ్ళను స్కూల్‌కి ఎళ్ళను అని ఏడ్చుకొని ఉందనమాట. ఎగ్జాక్ట్‌గా 1 వీక్ వెళ్ళింది స్కూల్‌కి అంతే. 1 వీక్ తర్వాత తుల్వికాకి కొంచెం హెల్త్ బాలేదు. అది లాస్ట్‌లో చెప్తాను. తుల్వికాకి రోజు ఏదో ఒకటి ice cream or chocolate whatever ఏదో ఒకటి ఒక చిన్నదన్నా కొనిచ్చేదాన్ని. పేచి పెట్టకుండా ఎళ్తది స్కూల్‌కి అని. వచ్చేటప్పుడు చాలా హ్యాపీగా ఉండేది. ఎళ్ళేటప్పుడు మాత్రం చాలా ఇబ్బంది పెట్టేసేది నన్ని. స్కూల్ క్లాస్ రూమ్ చూస్తేనే చాలు పెద్ద నోరు పెట్టి ఏడ్చేసేది. స్టార్టింగ్‌లో అలాగే ఉంటారు పిల్లలందరూ. కాకపోతే తుల్విక ఫ్రెండ్స్ కూడా ఉన్నారు ఇంటి దగ్గర వాళ్ళు. అందువల్ల హ్యాపీగా ఎళ్ళిపోయేది. ఫోర్త్ డే నుంచి పేచి పెట్టింది ఇంకెళ్ళనని. ఇప్పటికి కూడా అదే పేచి అనమాట. మమ్మ స్కూల్‌కెళ్ళను మమ్మ, ప్లీజ్ మమ్మ అంటుంది. It's okay అనేసి అనుకున్నా. That 1 week తర్వాత తుల్విక 1 వీకే స్కూల్‌కెళ్ళింది. 1 వీక్ తర్వాత తుల్వికకి ఫీవర్ అని హాస్పిటల్‌కి తీసుకెళ్తే ఫీవర్ తగ్గలేదు. తర్వాత ఇంకో హాస్పిటల్ తీసుకెళ్ళాం. మేము చూపించిన డాక్టర్ లేరు. సో, గణేష్ బాబు దగ్గరికి తీసుకెళ్ళామనమాట. వైజాగ్‌లో ఆయన ఫేమస్. సీతమ్మధార అండ్ మెడికవర్‌లో కూడా ఉంటారాయన. హాస్పిటల్ తీసుకెళ్ళాం. తీసుకెళ్తే కొంచెం ఫీవర్ ఏంటంటే తుల్వికకి హై ఫీవర్. లో ఫీవర్ అస్సలు రాలేదు. 102, 103 అలాగే వచ్చేసిద్ది. ఎగ్జాక్ట్‌గా 6 అవర్సే కాసేది. 6 అవర్స్ తర్వాత ఎంత యాంటీబయాటిక్ మొత్తం వాడినా కూడా ఫీవరు కంటిన్యూ అయిపోయేదనమాట. చాలా భయమేసేది హై ఫీవర్ చూసి. చాలా లిటరల్లీ మేము చెప్పలేము. ఆ టైంలో తుల్విక మాకు ఫస్ట్ బేబీ అవ్వడం వల్ల మేము ఎంత కంట్రోల్ చేసుకోవాలనుకున్నా మా టియర్స్ ఆగేవి కావు.
అలా ఫీవర్ తగ్గపోవడం వల్ల సార్ కొంచెం కొన్ని ఎక్స్‌రేలు అండ్ రాసారు. అందులో కొంచెం ఇన్ఫెక్షన్ ఉందని తెలిసింది. కఫం పట్టేసింది లంగ్స్‌కని చెప్పారు. ఓకే అని తర్వాత అల్ట్రా స్కానింగ్ ఉంటది కదా! అది చేయించారు. అది చేయించిన తర్వాత అందులో కొంచెం కఫం ఉంది, ఇన్ఫెక్షన్ ఉందని చెప్పారు. ఇన్ఫెక్షన్ ఉంటే దానికి యాంటీబయాటిక్ ఇస్తే సరిపోతుంది అని చెప్పారనమాట. సో, చేతికి పెట్టాను చూసారు కదా! ఆ బ్యాండేజ్‌లన్నీ అవే. తుల్విక హాస్పిటల్ అంటే భయమేసేది. ఎందుకంటే దాని చేతికి ఇంజెక్షన్‌లు, తుల్విక ఫస్ట్ డే ఇంజెక్షన్ ఎలా ఉంటదంటే ఓకే. అది భరించగలిగింది. సెకండ్ డే, థర్డ్ డే ఏంటంటే అది అక్కడ బ్లాక్ అవుతది. క్లాట్ అవుతది కదా బ్లడ్. దానివల్ల అమ్మమ్మ నొప్పొచ్చేస్తుందమ్మా, తీసేయమ్మా, ప్లీజ్ అమ్మా అంటే నిజంగా మేమేం చేయలేని పరిస్థితి. యాంటీబయాటిక్ డైరెక్ట్‌గా నోట్లో నుంచి ఇస్తే దీనికి సెట్ కాలేదు. అంటే దానివల్ల తగ్గలేదు తుల్వికకి. అందుకే ఇంజెక్షన్స్ ద్వారా ఇచ్చారు. Morning 3 injections and evening night 3 injections అనమాట. హాస్పిటల్ అంటే భయపడిపోయేది. హాస్పిటల్ కాదు నాన్న బీచ్‌కెళ్తున్నాం అని తీసుకెళ్ళేవాళ్ళమి. బీచ్ అంటే ఇష్టంగా వచ్చేసేది. ఆ 1 వీక్ మొత్తం అబద్ధం చెప్పి హాస్పిటల్ తీసుకెళ్ళిపోయాం. ఫైనల్ డే బీచ్‌కి తీసుకెళ్ళాం అనమాట. రోజు అబద్ధం చెప్పి హాస్పిటల్ తీసుకెళ్తున్నాం అని. అండ్ మా యానివర్సరీ కూడా అయిపోయింది మార్చ్ 4ని. ఆ రోజు కూడా మేము హాస్పిటల్ చుట్టూనే తిరిగాం. Finally last day sixth day ఏమైందంటే అక్కడ బ్లాక్ అయిపోయింది. ఇంక ఇంజెక్షన్స్ వద్దులెండి, యాంటీబయాటిక్ నార్మల్‌గా వాడేయండి అని చెప్పారు. ఇన్ఫెక్షన్ తగ్గిపోద్దన్నారు. ఫైనల్లీ ఇప్పుడు తుల్కకైతే బానే ఉంది. సో, ఇది నా వ్లాగ్. మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్‌లో కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే please do like, share, comment and subscribe to Santoshi vlogs #Thulvika. Follow for more. Bye.